Hi, welcome to V S K News T V. Pushpa two కలెక్షన్లే కొంపముంచిందా? Pushpa two రెండు వేల కోట్ల రూపాయలని టార్గెట్గా చేసుకుని సినిమాని ఏ విధంగా మార్కెట్ చేసుకున్నారో మనకు తెలుసు. ఈ రెండు వేల కోట్ల రూపాయల కలెక్షన్ మాటే అల్లు అర్జున్ కొంపముంచిందా అంటే అవుననే సమాధానం వస్తుంది సోషల్ మీడియాలో. అల్లు అర్జున్ నటించిన Pushpa two రెండు వేల కోట్ల రూపాయలు వసూలు చేయడంతో ఈ రెండు వేల కోట్లలో నా వాటా నాకు ఇవ్వరా, మీరు మీరు సినిమా చేసి సంపాదించుకుంటే నేను చూస్తూ ఊరుకుంటానా అంటూ ఒక బ్లాక్మెయిల్ రాజకీయ నాయకుడు నాకు వాటా లేదని, నాకు రాలేదు, నన్ను ప్రసన్నం చేసుకోలేదు కాబట్టి అల్లు అర్జున్ అరెస్ట్ చేసి లొంగదీసి నా దగ్గరకు తీసుకురండి అంటూ హుకుం జారీ చేశాడంటూ కూడా ఆ బ్లాక్మెయిల్ రాజకీయ నాయకుడి పేరు ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తా ఉంది. మరి ఎవరా బ్లాక్మెయిల్ రాజకీయ నాయకుడు మన అందరికీ తెలిసింది. ఇప్పుడు ఉన్నట్టుండి ఒక వ్యవహారం రద్దు అవుతుంది, ఒక వ్యవహారం ముందుకొస్తుంది. ఒక కాడ సిటీ బై ఉంటుంది, ఇంకో దగ్గర సిటీ ఉండదంటారు. రకరకాల సిటీ, ఇండస్ట్రియల్ సిటీ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఎక్స్వైజెడ్ పాలసీలు ఉంటాయి, రద్దు అవుతుంటాయి. ఒక రియల్ ఎస్టేట్ కంపెనీ బో ఆ వెంచర్లకు బుల్డోజర్లు పోతుంటాయి, మళ్ళీ వెనక్కనే ఆగిపోతుంటాయి. తెల్లారి వాళ్ళు పార్టీ కండోలు మార్చుకుంటారు, అంతా కూడా సైలెంట్ అయిపోతుంది. ఇట్లా బ్లాక్ మెయిల్ చేసి కోట్ల రూపాయలు తెర వెనక బ్రీఫ్ కేసులు తీసుకున్నటువంటి ఆ బడా రాజకీయ నాయకుడు ఎవరో మీకు తెలుసా? నాకైతే తెలుస్తలేదు. సోషల్ మీడియాలో జరుగుతూ ఉంది రచ్చ. మీకు తెలిస్తే ఆ బడా రాజకీయ నాయకుడి పేరేంటో తెలిస్తే మీరు కామెంట్ చేయండి. ఈ బ్లాక్ మెయిల్ రాజకీయ నాయకుడే, బ్లాక్ మెయిల్ పార్టీ రాజకీయ నాయకుడే అల్లు అర్జున్ లొంగ తీసుకునే ప్రయత్నంలో భాగంగానే అరెస్ట్ చేశాడా అని సోషల్ మీడియాలో వా చర్చ జరుగుతూ ఉంది. బహుశా ఆ రెండు వేల కలెక్షన్ల మీద కన్నుబడితేనే ఈ విధంగా అరెస్టుకు ప్రేరేపించారా అంటూ కూడా ప్రశ్నలు వస్తూ ఉన్నాయి. ఈ విషయంలో సమాధానం చెప్పాల్సింది అల్లు అర్జున్ ఫ్యాన్స్ అండ్ ఈ ఆరోపణ చేస్తున్నటువంటి ఏ టీం అయితే చేస్తుందో వాళ్ళు, లేదా ఈ ఆరోపణ ఎదుర్కొంటున్న సదరు నాయకుడు లేదా నాయకుడి అభిమానులు, వాళ్ళ సైన్యం చెప్పాల్సినటువంటి సమాధానం ఇది. మొత్తం మీద అల్లు అర్జున్ అరెస్టు వెనుక చాలా కారణాలు కనిపిస్తా ఉన్నాయి.